అప్పుడు జరుగుతుంది. అది అయిపోయాక డబ్బులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అది అయిపోయాక jagan వెళ్ళేవాడు జనం దగ్గర వెళ్ళి అందిందా లేదా ఇది కనుక్కునేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ అందాల్సిందే నేను వచ్చేటప్పటికి అనేటటువంటిది అతని ఫార్ములా.
అది. హ్మ్.
అంటే అతని అడ్మినిస్ట్రేటివ్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అది.
హ్మ్.
ముందు పబ్లిక్కి సంబంధించిన అధికారులు ఫీల్డ్లోనే ఉండాలి, గ్రౌండ్ లెవెల్లోనే తిరగాలి.
హ్మ్.
అదంతా అయిపోయాక పరిష్కారం చకచక అయిపోవాలి. అయిపోయిన తర్వాత డబ్బులు కూడా ఇచ్చేయాలి, వాళ్ళు ఇళ్ళకి కూడా చేరిపోవాలి.
హ్మ్. హ్మ్.
చేరిపోయిన తర్వాత వాళ్ళకందరికీ అందిందో లేదో చెక్ చేయడానికి jagan వెళ్తాడు. ఇక్కడ అధికార యంత్రాంగం పనిలో అడ్డం పడ్డు అయిపోయాక వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారి ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుందంటే ముందు నుంచి ప్రతి గంట గంటకి ఫాలోఅప్ చేస్తారు. ఏమయ్యా మీరు అక్కడ రెడీగా ఉన్నారా, పడవళ్ళు రెడీగా ఉన్నారా, మత్స్యకారుల్ని అవతలకి తరలించారా లేదా, లేదు అక్కడ ఉన్నటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ రెడీలో ఉందా, ఎస్డిఆర్ఎఫ్ రెడీలో ఉందా, ఎన్డీఆర్ఎఫ్ రెడీలో ఉందా, ఇట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్ అడుగుతారు ఫోన్లు చేసి. అదే కాన్ఫరెన్స్లో రావాలి వాళ్ళందరూ కూడా.
హ్మ్.
సార్ మేము ప్రిపేర్డ్గా ఉన్నాం సార్, ఎంతమంది ఉన్నారు సార్, ఇన్ని చేస్తున్నాం సార్ అంటే మధ్యలో ఈయన సలహా చెప్తారు, తాళ్ళు ఉన్నాయా లేదా అంటే ఉన్నాయి సార్, ఓకే రైట్ అయితే ప్రొసీడ్.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఈయన ఏంటంటే కమాండర్ వ్యవహారం నడుపుతారనమాట. అట్లాగా ఆయా డిపార్ట్మెంట్లో అందరూ ఏమయ్యా రెవెన్యూ డిపార్ట్మెంట్ మీరు అంత పప్పులు ఉప్పులు అన్ని రెడీలో ఉన్నారా, అట్లాగే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారా, వెదర్ డిపార్ట్మెంట్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు లేదా మెసేజ్లు, ఇది ఇదంతా ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే స్టైల్ అనమాట.
హ్మ్.
ఏమయ్యా నువ్వు వెళ్ళావా, ఏమయ్యా నువ్వు చేసావా.